అనగనగనగనగనగనగా ఒక ఊరు. ఆ ఊరే మా ఊరు. గైస్, ఈ చిత్రం వచ్చేసి చిన్నప్పుడు నా లైఫ్లో జరిగిన ఒక సంఘటన. ఈ వీడియో చాలా ఫన్నీగా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. ఓకే, మీరు మాకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారనే ఈ వీడియో తీస్తున్నాం.
అన్న
Video. Let's go.
అబ్బబ్బబ్బబ్బా, ఈ ఎండ ఎట్ట చంపుతుందేమి, ఈ ఎండకి ఇదిలాడకపోతే పై అంతా మంటెక్కిపోతుంది. సుబ్బా, నేను ఒక్కడిని ఇదిలాడకపోతే మజా రాదు. ఒక పని చేస్తా, మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ తొలకపోతా.
వెళ్తాంలే,
నా ఫస్ట్లే.
ఓ దీని అమ్మ.
కొలుతాం ఆగలే, కొలుతాం ఆగు. ఎవరు గోరు వాళ్ళు కొలుసుకున్నానులే. గ్యా ఒకటి, గ్యా రెండు ఫుల్ ఉండదు చూడు, నువ్వు చూసుకో. ఎవరిది ఫస్ట్ ఉండదు? నాదే ఫస్ట్ ఉండదు జిల్లే. రే సైజులే అందరు చూసుకున్నానులే. వెళ్ళదులే, రిమ్మకాయలే పెట్టలే, నువ్వు పెట్టలే.
లే లే విడిచిపెట్టలే లే తూమందరం తాళ లే లే విడిచిపెట్టలే లే తూమందరం తాళ.
సచ్చింది గొర్రె.
ఈ పక్క దొరకవులే నువ్వు.
నీటి సైజులే.
ఏ నాగ్గనే వెళ్తే మీ ఇద్దరు మరగాయి, ఏ నాగ్గనే వెళ్తే మీ ఇద్దరు మరగాయి.
రాకేష్ గారు ఈడే ఉన్నాడు, ఈ నీతో తొలకపోదాం. రాకేష్, ఈ ఎండకేం గొల్లాట ఆడుతున్నావు రా, ఈతకన్నా పోదాం రా రా.
పోదాంపా. ఏ నాకు సార్లే గోల్ పట్టండి.
పాతమ్మ బండి మీద ఆరాం ఆరేసుకొని పండుకున్నాడే. పాతమ్మ బండి మీద ఆరాం ఆరేసుకొని పండుకున్నాడే.
ఎదుగా
ఏ ఈత పోదాం రా.
ఏ యాడికి పోతారులే ఈ ఎండకి, చల్లగా షెడ్నడ పండుకోండిలే, నేను పండుకుంటాను.
ఈడోడిసి లేపుకున్నట్టు పండుకుంటా, లేపలే లేపండి.
ఏ పాందారే.
సొబ్బులేసుకో రప్పను ఫోన్.
ఎవరుకుంటా?
నువ్వు ఎవరుకుంటా? మీకుంటకే పోమండే.
ఆగండిలే, వాడిని అంజనిగా నాలుగు పిలుచుకోమో పండ్లే.
పోదాం పాండి మరి.
ఏ వాళ్ళ ఇల్లు ఇక్కడ ఉండదులే.
పోదాం పాండి మరి.
ఏ వాళ్ళ ఇల్లు ఇక్కడ ఉండదులే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదు.
ఇలా అంజన్ గారి.
ఆగులే.
ఏమిలే ముగ్గురు కలిసి మట మట మధ్యాహ్నం వచ్చారా?
నిల్లేంది అసలు ఇలాని పంప.
అవురా, నాకు నిల్మోసం తప్పవుతుంది, పంపండి. అవురా, నాకు నిల్మోసం తప్పవుతుంది, పంపండి. అమ్మా నన్ను ఎదురా అన్ని పోతాను, రండి రండి రండి.
ఆగంటే ఏం చెల్లుతారు అట్టే కొంచెం మెలింగ్ ఉందండి.
నిదానం పోయేది కాదు మామ, మా అమ్మకని తెలిసి ఫరక మీద తిరగే సంపుతుంది.
లే చిక్కనాయలా మీ అమ్మ ఇంత దూరం వరకు వస్తుందా? లే పాలేపా.
తమా నన్ను ఎగ్జామ్ రాయని పోతే కూడా ఇంత టెన్షన్ పడలేకుంటారనమ్మా.
ఇంకో పారి కుండ తలవసారా ఉరికి ఉరికి సచ్చేంటి. ఇంకో పారి కుండ తలవసారా ఉరికి ఉరికి సచ్చేంటి.
ఏ మా సార్ చల్లబడుతుంది అని పోతారులే, ఫందండి ఫందండి.
ఫస్ట్ కార్ దుంకుతాను లే. తీసుకున్నా రాన్లే సోతాను మళ్ళా.
నిల్లకన్నా పాకరేక కదప్పా.
జమ్మాక.
వేరే కొండ కన వేరే కొండ పంపలే గడ.
పంపండి.
ఉందండి. ఓ అమ్మ రే కుంటకు నీళ్ళుంటాయని ఫుల్ తోలుకొస్తుంది.
వద్దులే వద్దులే అని అప్పుడే చెప్తే నీకే, దానికి ఆ కుంటకు వద్దే అని చెప్తే మరి అట్టే వచ్చా.
ఆశ నిరాశ అవుతామా అమ్మ.
చేసి వాడేవాడు.
మొత్తం చూసిందా.
మరి ఏం చేస్తాం అని చెప్తే నీకే
మొత్తం ఎండకులే.
ఇలే కుందాలే. ఇలే కుందాలే.
ఏ ఏంటికాడ సులే వాళ్ళే కుంటది, వాళ్ళ అప్పగాని తొలకొస్తే మన కుంటనే లాంటితే అక్కడ పోతుంది వాళ్ళు.
వాళ్ళదేనా లేదే?
అవులే.
చెప్పని చెప్పాలి కసి.
దేవుడా దీనిలో నీళ్ళు ఉంటే బాగుంటుంది దేవుడా. అయ్యో ఇంత మంచి అవకాశం చెప్పరారా. అయ్యో లే నువ్వెప్పుడు వచ్చి గుడికాడ గోళ్ళాట ఆడుతుండేవా?
రెండు గంటలు వచ్చి కలిసి.
అతను ముట్టుకొని ఫస్ట్ వాడేంది.
మనకన్నా ముందరే వచ్చి ఆ పిల్లలు ఎదులాడుతున్నారులే, ఎదబడి తప్ప.
నైనా నైనా మన కుంట్లో ఒకటే వదిలేస్తారు, నైనా మన కుంట్లో ఒకటే వదిలేస్తారు.
కుంటా చేస్తూ ఉరకండి ఉరకండి.
ఎవరులే మన కుంటలు ఎదురాడే నాయలో?
యా ఊరు యా ఊరు నాయలో వచ్చి మన కుంట వదిలేస్తారు.
రాలే ఆ నేల కత్తే చూస్తాం.
అదే
కుంటా చేస్తూ ఉరకండి ఉరకండి.
ఆగండి లంచల్లారా, ఆగండి. ఎవడు మా కుంటలు ఎదురాడతాడు? లే లే లే
చింతపండు చింతపండు. అయ్యో
అయ్యో వచ్చలే అవంతలే కుంటలు ఎన్నిసార్లు ఎదురాడతారు మీరు? ఎన్నిసార్లు చెప్పాలి మీకు? కుంటలు ఎదురాడతాను, కుంటలు ఎదురాడతాను, ఎన్నిసార్లు ఏ ఇంకోసారి ఎవడన్నా కుంటకి రావాలా మా కుంటకి ఒక్కొక్కని చెడ్డిచ్చి గుద్దలు ఐస్ గడ్డలు పెడతాను చూలే. లంజలారా ఎన్నిసార్లు చెప్పాలనే మీకు మా కుంటకి రావద్దాననే. ఈ నెలది ఒక చదువు అయిపోయి దినం. లే ఆ నేలను బెదిరి నీకు రాదేమలే.
అయ్యో వందగాళ్ళ ఉరుకురుకు చంపుతారా?
నిన్ను చంపుతారా నేలలో? ఏం మంచిలే నువ్వు కుంటోనారా ఇంటికా చానాల చేతలు తన్నలు తింటావు. ఇప్పుడు నన్ను ఉరుకులాడి చురుకులాడి చెట్ట చంపితే, ఇప్పుడు నన్ను ఉరుకులాడి చురుకులాడి చెట్ట చంపితే ఇంకోసారి నన్ను ఉండకనుక చేను కాడ అనాలు వస్తారు కదా ఇట్టే ఇదిలా నీకే. ఇంత పెద్ద బుంగ తీసుకొని వేస్తే మొత్తం నెత్తికి బొంగే పడాలి చూడే, తీసుకొని వేస్తే మొత్తం నెత్తికి బొంగే పడాలి చూడే. అర్థమైనా? మాట్లాడలే విడో, మాట్లాడలే విడో.
సరే.
రామ్ చట్నీడ వండుకున్నాను తోలుకొచ్చి చేనతో కొట్టిస్తున్నారు నువ్వేలే. అడిగి పోతారులే ఈ ఎండకి, చల్లగా చట్నీడ వండుకోండి, నేను పండుకుంటాను.
లేపుతున్నట్టు అనుకుంటా లేపలే లేపండి.
ఏ పాందానికి.
ఆరాం చెట్టు నీడ పండుకున్నాను, తోలుకొచ్చి చేనతో కొట్టిస్తున్నారు నువ్వేలే.
నీకే నాకు బండి నాకేలే బాగా ఎదురు క్రికెట్ అంట.
పంపిన కాడలు వాతలు పెరికేవే.
మీకన్నా ఎక్కువ ఇంటికా మా అమ్మంగా ఫుల్ దంతదిలే. మీకన్నా ఎక్కువ ఇంటికా మా అమ్మంగా ఫుల్ దంతదిలే.
ముళ్ళు సాపారా మా అమ్మలు కొట్టలేకుండా ఇప్పుడు.
మోత ఎక్కించా మంచి.
అబ్బబ్బబ్బా.
ఇంకోసారి కొంటకు వచ్చేది వద్దురా.
దెబ్బలు తినదు పంపండి.
ఇంకో పరి నువ్వు పిలుచుకుని రండి ఈ పాట. మంచి భోజనాలు రాసుకుంటే
ఆరాం చెట్టు నీడ పండి.
మీలో ఎంతమంది చిన్నప్పుడు ఇలా కుంటలో ఇదిలా నీకు వైక స్తన్నాలు తిన్నారు? ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఓకే
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్న, చివరి వరకు మా వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోన్నా.